ఈ సమయంలో దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే బీదలను కనికరించుడి, బీదలను కనికరించుడి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం నుండి మనము చూసుకున్నట్లయితే మనకు తెలుస్తూ ఉంటుంది. కనుక సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన విశ్వాసములు, దేవుణ్ణి గూర్చి విశ్వాసములో మొహమాట పడకుడి. మీరు విశ్వాసంగా ఉన్న ఎడల మొహమాటము పడకండి, దేవుడిలో జీవించండి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. కనుక విశ్వాస విషయంలో మొహమాటము గల వారై ఉండకుడి అని వాక్యములోనే రాయబడి ఉన్నది. ఏలయనగా బంగారు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రములను ధరించుకొనిన ఒకడు మన సమాజ మందిరములోనికి వచ్చినప్పుడు బంగారు ఉంగరమును, ప్రశస్తమైన వస్త్రములు, మంచి వస్త్రములు, ఖరీదైన వస్త్రములను ధరించి సమాజ మందిరములకు వచ్చిన ఎడల అక్కడ ఏం జరుగుతుంది? అటువంటి వారిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అంటే పేదల కన్నా ఉన్నతమైనటువంటి వారిని వారి వస్త్రాన్ని చూసి ప్రేమిస్తూ ఉంటారు, వారి బంగారాన్ని చూసి ప్రేమిస్తూ ఉంటారు. మరి నిజ దేవుణ్ణైనటువంటి దేవుణ్ణి చూసి మొహమాట పడకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మురికి బట్టలు కట్టుకొని నా దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల, మురికి బట్టలు కట్టుకున్నటువంటి వ్యక్తి లోపలకు వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వానిని చూసి సన్మానించుదురు, కానీ వీని ఎక్కడ నుంచి మంచి స్థలమును కూర్చుండుమని చెప్పి మంచి వస్త్రాలు ధరించుకున్న వారిని మాత్రము మంచి స్థలములో కూర్చుండమంటూ ఉంటారు. ఎందుకంటే అతడు బట్టలను చూసి, వస్తువులను చూసి ప్రేమిస్తూ ఉంటున్నారు. కానీ అది ముఖ్యము కాదు, దేవుణ్ణి చూసి ప్రేమించుడి అని దేవుడు వాక్యంతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దరిద్రుడు చూస్తున్నట్లయితే నువ్వు ఎక్కడ నిలువుము, లేక ఇక్కడ పాద పీఠముల దిగువన కూర్చుండుము. దరిద్రులను చూస్తే ఏమంటారండి? పాద పీఠముల దగ్గర కూర్చుండుము, నీకు మంచి స్థలములో కూర్చునే అర్హత లేదు. మనుషులు ఎలా ప్రేమిస్తూ ఉంటున్నారో సమాజ మందిరములో మరి పేదవాడికి ఒక తీర్పు, ఉన్నవాడికి ఒక తీర్పు. మనకు ఏమి ధరించినమా, ఏమి తిన్నామా, ఏమి త్రాగుదమా అనేది కాదు ముఖ్యము. దేవుని మందిరములో లేనివాడు ఏ చోట కూర్చున్నా దేవుని వాక్యము వింటూనే ఉంటాడు. దేవుడు పేదలని, ధనికులని, దరిద్రులని భేదము లేదు, మతమని భేదము లేదు. మనము పుట్టిన వెంటనే మన మతము ఇది, మనము ఉన్నత స్థితి కుటుంబంలో పుట్టినామా లేదా లేని స్థితిలో మనము జన్మించినామా అనేది తెలియదు. కానీ పుట్టిన తర్వాత మనము ఎట్లాంటి జీవితము జీవిస్తున్నాము, ఏ కుటుంబంలో జన్మించినాము, మనము ఏమి సుఖంగా జీవిస్తున్నాము అనేది ఆలోచిస్తూ ఉంటారు. కానీ దీనులు, దరిద్రులు, లేని పరిస్థితిలో ఉన్నటువంటి వారు ఎక్కడైనా దేవుని సువార్తను వినడానికి ఏ మూలనో ఒక మూలన కూర్చుని దేవుని మాటలను వింటూ ఉంటారు. అందుకే దేవుడు అంటున్నాడు, పేదలను కనికరించుడి, వారే నేటి తరమునకు ఉపయోగపడే వారిగా వారి బిడ్డలు ఉంటారు. పెద్దలను చూస్తే తగ్గించుకొని వెళ్తూ ఉంటారు. అలాంటి విషయాలలో మనం ఏ రీతిగా ఉన్నాము, ఏమి తింటున్నాము, ఏమి కట్టుచున్నాము అనేది ముఖ్యము కాదు. కానీ దేవుని ఎడల మనము తగ్గించుకొని జీవించాలి. కనుక మీ మనసులో భేదములు పెట్టుకొనకుడి. ఇది వాక్యములో రాయబడి ఉన్నది. మీ మనసులో భేదములను పెట్టుకొనకుడి. మీరు భేదములు పెట్టుకున్న ఎడల మీరు దురాలోచనలు విమర్శన చేసిన వారు కారా? విమర్శించేవారు కారా? దురాలోచన అనువంటిది ఎంతటి వారినైనా కూడా విమర్శలకు దారితీస్తూ ఉంటున్నది, విమర్శిస్తూ ఉంటున్నది. అనేక రీతులుగా సమాధానాన్ని కోల్పోతూ ఉంటారు. దేవుని మందిరానికి వస్తూ ఉంటారు, దేవుని చెప్పిన ఉపదేశాన్ని వింటారు. కానీ మనకు కలిగినటువంటి ఆ యొక్క అవమానాన్ని బట్టి బాధపడుతూ ఉంటారు. దురాలోచనతో ఒకరిని దూషించకుడి. దేవుడు ఎవరిని కూడా దూషించలేదు. పేదలను, కుష్ఠరోగులను, గ్రుడ్డి వారిని, కుంటి వారిని తన దగ్గరికి చేర్చుకున్నారు. అలాంటి మనసు మీరు కలిగి ఉంటున్నారా? అలాంటి హృదయాన్ని కలిగి ఉంటున్నారా? మనలో ఎలాంటి దురాలోచనను తీసివేయండి. ఇక్కడ రాయబడి ఉన్నట్లుగా, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, దరిద్రులైనటువంటి వారిని విశ్వాసములో భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తమ వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులవుదురు. దేవుణ్ణి ప్రేమించు.
నన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచ లేదా? వారసులుగా ఉండడానికి ఏర్పరచలేదా? అలనాడు యేసు ప్రభు ఉన్న కాలములో ఏ బంగారము లేదు, ఏ నాణ్యమైన బట్టలు లేవు. దేవుణ్ణి ఒక్కడినే ప్రేమించినారు, దేవునితో నడిచినారు, దేవుని మాటలను వారి హృదయములో దాచుకున్నారు. దేవుడు చెప్పిన రీతిగా అపోస్తులు నడిచినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఆ దినాలలో ఏది కూడా లేదు. ఈ దినాలలో వస్త్రధరణే సరిగా లేదు. ఆ దినాలలో వస్త్రమును వంటి నిండా కప్పుకొని దేవుని వాక్యమునకు వేగిరపడుచు వెళ్ళుచూ ఉంటారు. ఆకలనక దప్పికనక కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఆయనతో పరిగెత్తుతూ ఆయనను ప్రేమిస్తూ ఉంటూ ఉంటున్నారు. కానీ ఈ దినాలలో లోకం ఎంతో మారిపోయింది. లోకము ఎన్నో రీతులుగా మార్చబడి ఉన్నది. కనుకనే దేవుడు అంటూ ఉంటున్నాడు, నన్ను ప్రేమించుడి, మిమ్మల్ని నా రాజ్యములో మీకు స్థలము ఏర్పరచెదను అంటున్నాడు. మనకి ఈ లోకంలో ఏది అవసరం లేదు. దేన్ని ఆశించినా అది మన ఎంట రాదు. ఏ ఒక వస్తువుని అధికముగా ప్రేమించినా అది మనకు దక్కదు. దేవుడు అంటున్నాడు కదా, నన్ను తప్ప వేరొకది ఏది ప్రేమించినా అది నీకు దక్కదు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి తప్ప మరి ఏది కూడా అధికముగా ప్రేమించకూడదు. మనము వస్త్రము కానీ బంగారము కానీ ఏ వస్తువునైనా కానీ మనము ఎలా అధికముగా ప్రేమిస్తామో అది మనకు దక్కదు. మీరు గమనించి చూడండి, అది ఏదో ఒక రీతిగా పాడైపోతూ ఉంటున్నది. అరే, నేను ఎంతో ఖరీదు గల వస్తువును కొనుక్కున్నా కానీ అది నాకు దక్కలేదు అని ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు. ఇష్టపడి కొన్న వస్తువు మనకు దక్కదు, దానికంటే దేవుణ్ణి అధికముగా ప్రేమించుడి. ఈ దినాలలో ఎంతో మంది దేవుణ్ణి ప్రేమిస్తూ ముందుకు కొనసాగుతున్నటువంటి యవ్వన బిడ్డలు వారి జీవన ఉపాధి కొరకు ఎన్నో కష్టాలు నష్టాలు పడుతూ ఉంటున్నారు, లేస్తూ ఉంటున్నారు. వారికి కావలసినది ఒకటే లక్ష్యం. ఎన్ని సంవత్సరాలుగా వారు ఎదురు చూస్తున్నటువంటి వారి ఉద్యోగ కోరిక నెరవేరనందుకు ఎన్ని దెబ్బలు కొట్టించుకోవాలనో, ఎంత గందరగోళము, ఎంత అపాయ స్థితిలో పరిగెత్తుతూ కింద పడుతూ, ఇదే నా లోకము ప్రేమ, ప్రేమ లేని జీవితాలను జీవిస్తూ పదవుల కోసం ఆరాట పడుతున్న ఎంతో మంది మరొక్కసారి జ్ఞాపకము చేసుకొని వారి బాధలను గుర్తించాలని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు. దరిద్రులను అవమానపరచుకుడి, మీరు అవమానపరచకండి. లేని వారికి సహాయం చేయండి, లేదా ఏదన్నా ఆహారాన్ని అందించుడి, ఏదో ఒకటి వారికి ఇచ్చేవారిగా ఉండాలి. కానీ అసహ్యించుకొనకుడి. ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు. ధనవంతులు, ఇది వాక్యములోనే రాయబడి ఉన్నది. ధనవంతులు అధికారము కలవారు కనుక మీ మీద కఠినముగా ప్రవర్తించుదురు. ఉన్నవాడు అదే చేస్తూ ఉంటున్నాడు. నిరుద్యోగులు ఎన్నో పాట్లు పడుతూ ఉంటున్నారు, రోడ్ల మీద పరిగెత్తుతూ ఉంటున్నారు. చూస్తేనే దుఃఖం వస్తుంది. కానీ ఎన్ని అప్పులు చేసి ఉంటారో, ఎన్ని బాధలు అనుభవిస్తూ ఉంటున్నారో, కానీ వారిని అర్థము చేసుకునే నాథుడు ఒక్కరు లేరు.
కనుకనే దరిద్రులు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు దరిద్రులను ప్రేమించరు. అట్లని వారు దరిద్రులు కాదు, ఉన్నతమైన స్థితిలో చదివి పోరాడుతూ ఉంటున్నారు. ఈ పోరాటము దేనికి? కుటుంబము నడవాలంటే ఈ దినాలలో ఎంతో కష్టమైపోతూ ఉంటున్నది. అలాంటి పరిస్థితుల్లో వారు ఎంతగానో పోరాడుతూ ఉంటున్నారు. ప్రభువు తప్పకుండా మీకు జవాబిచ్చే దేవుడై ఉంటున్నాడు. మిమ్మలను న్యాయ సభలకు ఈడ్చుచున్నది మీరే కదా. లోకంలో చూస్తూ ఉంటున్నాం, మీలాంటి వారిని న్యాయ సభలకు ఈడ్చుచున్నది మీరే కదా. ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారే కదా. ఈ వాక్యమును చదువుటే మీకు అర్థమవుతూ ఉంటున్నది. మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు మీరే కదా. మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించేది మీరే కదా. మెట్టుకు నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని లేఖనములో ఉన్నట్టుది ప్రాముఖ్యమైనటువంటిది. మెట్టుకు లేనటువంటి వారిని ప్రేమించండి, వారి అవసరతలను చూడండి. అవసరతలను తీర్చకుండా ఎవరి సంతోషము వారు చూసుకోకూడదు. ఉన్న వాళ్ళని అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ఉన్నత స్థితిలో ఉన్న వారినే అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ లోకములో జరిగేటటువంటి పని అదే. ఉన్న వాళ్ళని ప్రేమిస్తారు, సమానముగా ఉంటారు కదా, అందుకోసమని వారిని ప్రేమిస్తారు. కానీ దేవుడు ఆ విధముగా చెప్తా లేడు. దరిద్రులను దీనులను ప్రేమించుడి, లేని వారికి సహాయము చేయుడి.
లేని వారిది కూడా ఉన్నవారికి చేస్తున్నారు ఈ దినాలలో. అలా చెప్పుటలేదు దేవుడు. ప్రతి విషయములో మీరు దేవునిని ప్రార్థించుడి. బీదలను కనికరించే దేవుడు మనకు ఒక్కడు ఉన్నాడు. ఆయన ఏ మత కుల భేదము లేదు, సమానముగా ప్రేమిస్తూ ఉంటున్నాడు, సమానముగా హత్తుకుంటున్నాడు, సమానముగా మనిషిని దగ్గరకు తీసుకుంటూ ఉంటున్నాడు. కనుక అలాంటి ఉన్నతమైన ప్రేమ మనకు ఎంతో అవసరమైనది. కనుక దేవుని యొద్దకు నడువుడి, ఆయన ప్రేమను పొందుకొనుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుకనే మీరు మన బైబిల్లో ఉన్నటువంటి ఆజ్ఞల ప్రకారము చూసినట్లయితే మీరు నెరవేర్చిన ఎడల, అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ అయి ఉంటున్నది. కనుక మీరు ఆజ్ఞలు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించు వారవుతారు. దేవునికి లోబడిన వారవుతారు, దేవునికి దగ్గరైతూ ఉంటారు, లోక పోకడలను తెలుసుకుంటూ ఉంటారు. ఆజ్ఞలను పాటించినట్లయితే మీరు పక్షపాతము లేకుండా జీవిస్తూ ఉంటారు. మనలో పక్షపాతం అనేది ఉండకూడదు. లేని వారిని చూసినప్పుడు ప్రేమించే వారిగా ఉండాలి. కనుక దేవుడు అట్టి వారికి సాయము చేసిన ఎడల మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టే దేవుడు అయ్యాడు. మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించేది మన దేవుడే. అది అర్థము తెలియక చాలా చాలా కష్టపడి ఉంటారు. మన మీద ఎన్నో చేసి ఉంటున్నారు, కానీ అది మనకు తగలక మన మీద వ్యతిరేకముగా ప్రకటించిన వారి, మనల్ని దూషించిన వారికి, మనల్ని నిందించిన వారికి, అట్టి వారికి అది బాణములాగా గుచ్చుకొని ఉన్నది.
కనుక మీరు పక్షపాతము లేకుండా ధర్మశాస్త్ర ప్రకారమును అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు. మీరు ధర్మశాస్త్రాన్ని దాని ప్రకారము నడుచుకుంటే పాపము చేసిన వారు అవుతారు, పాపము చేసిన వారు అవుతారు. చాలా మంది భేదాలు చూపిస్తూ ఉంటారు ఈ దినాలలో. లేని వాళ్ళు ఒకటి, ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, ఉన్న వాళ్ళకి ఒక చట్టం, లేని వాళ్ళకి ఒక చట్టం. ఇట్లా మనుషుల్ని దుఃఖపరుస్తూ ఉంటారు. కానీ దేవుడికి అది నచ్చుతలేదు. అంటే ఆయన దాన్ని ఆ విషయంలో ఆయన ఎంతో కోపగించుకునే దేవుడు. ఎంత నిమిత్తం దేవుడే మనల్ని ప్రేమించినప్పుడు మనుషులెంత, మనుషులము ఏ పాటి వారము? ఈ దినాన మన దినము అయి ఉంటున్నది, రేపటి దినము మనది కాదు. అలాంటి జీవితాలలో మనం జీవిస్తూ ఉంటున్నాము. ఒక్కసారి ఆలోచించుకొనుడి. ఎవడైనను ధర్మశాస్త్రము గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల, ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞ అన్నిటిలో అపరాధి వగును. ఒక్క దాంట్లో తప్పిపోయినట్లయితే అన్నిటిలో కూడా అపరాధి వగుతావని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మనము ఎన్నో దినాలు మందిరానికి పోతూ ఉంటాం, దేవుని మాటలు వింటూ ఉంటాం, బైబిల్ మాటలు వింటూ ఉంటాం. కనుక మనకి ఇవి తెలిసిన విషయము కనుక దేనిని మీరు అధికముగా ప్రేమించక దేవుణ్ణి ప్రేమించుడి. దేవుణ్ణి ప్రేమించక మీరు ఏది చేసినప్పటికీ అది సరైనది కాదు అని దేవుడు అంటున్నాడు. అత్యధికముగా ఆయననే, నేనే దేవుడను అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఉన్నవాడను అనువాడను అని ప్రభువు ఎన్నో విషయాలలో మనకు వాక్యము ద్వారా హెచ్చరిస్తూ ఉంటున్నాడు, మాట్లాడుతూ ఉంటున్నాడు. మనము అర్థం చేసుకునే వారిగా ఉండాలి. కానీ ఒక్కొక్క ప్రార్థన వెనక ఒక్కొక్క వాక్కు ద్వారా దేవుడు కొన్ని విషయాలను మాట్లాడుతూ ఉంటారు. అవి తప్పకుండా జరుగుతూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనలో మెలకువగా ఉండి ప్రార్థిస్తూ మనకు కష్టమైనటువంటి పనులు జరగనప్పుడు అది దేవుడే మన పట్ల సులభముగా పని చేయులాగున, ఆయన ఆత్మను పొందుకొనులాగున ప్రతి ఒక్కరము ప్రార్థిస్తూ ఉంటాం. యవ్వన బిడ్డల కొరకు ప్రార్థించండి. అట్టి వారికి మంచి జరగాలని కోరుకుంటాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వ సృష్టి గల మా పరలోకపు తండ్రి, నీ ప్రార్థన, నీ నామము అనేకులకు నా ప్రభువా ఆశీర్వాదకరముగా ఉండులాగున నీ మాటలైతేనేమి ప్రభువా, నీ వాగ్దానాలు నా తండ్రి, నీ వాగ్దానము చొప్పున నడుచుకొనుటకు ప్రతి ఒక్క హృదయముతో మీరు మాట్లాడుడి. లేని వారిని, పేదవారిని, దీనులను, దరిద్రులను ప్రేమించే హృదయాలను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. వారి హృదయములో కనికరమును దయచేయండి, సంతోషమును దయచేయండి, ప్రేరేపితము దయచేయండి. వారికి సహాయము చేయాలా అన్నటువంటి ఆతృతను దయచేయండి. అవును ప్రభువా, ఈ లోకంలో మాదంటూ ఏదీ లేదు కనుక ఉన్న ప్రతి దినము నా ప్రభువా నువ్విచ్చినటువంటి ఆయుష్తో మేము బ్రతుకుతూ ఉంటున్నాము. నువ్విచ్చినటువంటి దినదిన ఆహారముతో జీవిస్తూ ఉంటున్నాము. ఆ ఆహారము లేనటువంటి ప్రజలు ఎంతో మంది రోడ్ల సైడు జీవిస్తూ ఉంటున్నారు. అటు బిడ్డలను కనికరించండి ప్రభువా. ఎవరి హృదయంలోనైనా నువ్వు ఉండి నా తండ్రి అటు వారి ఆకలి తీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రభువా. ప్రతి విషయములోనూ ప్రతి పనిలోనూ మీరు తోడై ఉండండి. ప్రతి యవ్వన బిడ్డలోనూ వారి కష్టాలు, బాధలు, వారు చేయుచున్నటువంటి శ్రమ, వాడు పడుతున్నటువంటి వేదన ఎవరు పట్టించుకుంటలేరు ప్రభువా. పట్టించుకొని వారికి న్యాయము జరుగులాగిన సహాయము చేసి కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటున్నారు. నేను మంచిగా బ్రతికితే చాలు అని అనుకోకుండా ప్రభువా, ఇతరుల గురించి మీరు ప్రార్థించమని చెప్పి ఉన్నట్లు ఇతరుల గురించి, కష్టపడుతున్న ప్రజల గురించి, యవ్వన బిడ్డల గురించి నా ప్రభువా ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారికి మంచి జరుగులాగున నీ కృప సన్నిధానము వారికి తోడుగా నీడగా ఉంటూ వారి యొక్క వేదనను ఫలించులాగున సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మాకు అనుదినము నీ సమయాన్ని ఇస్తూ మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి కుటుంబమును జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రతి ఒక్కరిని నాయన ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభు. ఏ అనారోగ్య స్థితిలో బాధపడుతూ ఉంటున్నారో, ఏ స్థితిలో ఉంటున్నారో ప్రభువా నీకు తెలిసే ఉంటున్నది కనుక ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ అరినెత్తి నుంచి అరికాలు తల నుంచి నా ప్రభువా అరికాలు వరకు నా ప్రభువా స్వస్థతను దయచేయండి. ప్రతి విషయంలోనూ మీరు తోడై ఉండండి నాయన. మాట్లాడి పలకరించే దేవుడి ప్రభువా. మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట ఎంతో మేలైనది కనుక ప్రభువా ప్రతి విషయంలో నిన్ను నమ్ముకొని జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ ఫలించి అభివృద్ధి చెందులాగున ప్రతి విషయంలో మీరు తోడు నీడయుండి బర్త్డే జరుపుకునే ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి దీవించి వారి కుటుంబాలను ప్రభువా నాయన వారి కుటుంబాలలో ఉన్నటువంటి సమస్యలు తొలగించి నీ యొక్క ఆశీర్వాదములను మెండుగా దయచేసి ఏ అపాయము దరిచేరకుండా నా ప్రభువా ప్రతి విషయంలో మీరు తోడు నీడగా ఉండమని మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డ ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఇతరులకు చేరులాగిన సహాయకంగా మీ కొరకు నేను ఎల్లప్పుడూ ప్రార్థించే వారిగా ఉంటాను. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.